నవ్వులం పువ్వులం ఎగిరేటి గువ్వలం నీలాల నింగిలో తారలం, మేము నీలాల నింగిలో తారలం. నవ్వులం పువ్వులం ఎగిరేటి గువ్వలం నీలాల నింగిలో తారలం, మేము నీలాల నింగిలో తారలం. లా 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 లా. పేరుకే మేము బాలలం, ఆహా పెద్ద పెద్ద మనసులకే నెలవులం, ఓహో పేరుకే మేము బాలలం, ఆహా పెద్ద పెద్ద మనసులకే నెలవులం, ఓహో శాంతికి మేము దోస్తులం, భావితరాల పునాదులం. శాంతికి మేము దోస్తులం, భావితరాల పునాదులం. నవ్వులం పువ్వులం ఎగిరేటి గువ్వలం నీలాల నింగిలో తారలం, మేము నీలాల నింగిలో తారలం. ఆచరణలో చూపుతాం, కలలన్నీ నిజమైనా పెరుగుతాం, ఆశలన్నీ ఆచరణలో చూపుతాం.
నీలాల నింగిలో తారలం, నీలాల నింగిలో తారలం. లా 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 లా.
తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని వడిలో మల్లెలము. చదువులు బాగా చదివెదవమ్మ, జాతి గౌరవం పెంచెదవమ్మ, తల్లిదండ్రులను గురువులను వేళగా కొలిచెదవమ్మ.
సుజన. నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం సందర్భంగా ప్రసంగం ఇచ్చేందుకు నేను ఇక్కడకు వచ్చాను. భారతదేశ మొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకుంటారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు మరియు రాజకీయ నాయకుడు భారత.
Morning everyone, respected principal, teachers, parents and all my dear friends. My name is Tanu Sasha. Today is fourteenth November. We are celebrating Children's Day and I wish you all a very happy Children's Day.
ఆ టీచర్ గారు ఏ స్కూల్లో వర్క్ చేస్తున్నా కానీ ఈ నవంబర్ ఫోర్టీన్త్ తన కాంట్రిబ్యూషన్ అంటే తన తన తరఫున ఆమె తరఫున చక్కగా పిల్లలందరికీ కాంపిటీషన్స్ పెట్టి ప్రైజులు ఇవ్వడం అనేది ఆవిడకి చాలా ఆనందకరమైన విషయం. సో అలాంటి టీచర్ చేతుల మీదుగా మీరు వాళ్ళందరూ ప్రైజులు తీసుకుంటున్నారు. కొంచెం నడవండి. అది.
ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీ, ఎదపై దాచిన శాంతి మూర్తి మన చాచాజీ. ఎల్లలు దాటిన సౌజన్యానికి మారు పేరు మన నెహ్రూజీ. ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీ, ఎదపై దాచిన శాంతి మూర్తి మన చాచాజీ. ఎల్లలు దాటిన సౌజన్యానికి మారు పేరు మన నెహ్రూజీ. పూల మనసుతో పాల గుండెతో పిల్లల నేస్తం అయ్యాడు. పూల మనసుతో పాల గుండెతో పిల్లల నేస్తం అయ్యాడు. కల్లా కపటం ఎరుగని పిల్లలు పెద్దల కంటే నయమన్నాడు. ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీ, పై దాచిన శాంతి మూర్తి మన చాచాజీ. దేశానికి తొలి ప్రధానిగా దక్షతనే చూపించాడు. దేశానికి తొలి ప్రధానిగా దక్షతనే చూపించాడు. ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీ.
సో ఇప్పుడు మన పిల్లలు ఎంత చక్కగా పాడారు. మంచిగా ప్రాక్టీస్ చేయించిన టీచర్ గారికి ముందుకు ముందు thanks. So కూడాను బాయ్స్ కూడా చక్కగా పాడారా.
Come on, let's give the I am a, I am a, I can say A, A, A. I am a, I am a, I am in cat, mat, hat. I am a, I am a, I can say A, A, A. I am a, I am a, I am in met, bed, bed. I am I, I am I, I can say E, E, E. I am I, I am I, I am in beep, beep, beep. I am O, I am O. I can say O, O, O. I am O, I am O. I am in pop, pop, pop. I am you, I am you. I can say ah, ah, ah. I am you, I am you. I am in buns and fun. We are the family. We are the family.
దాంట్లో అసలు ఎంత చక్కగా చేయించారు ఆ టీచర్ గారు. పిల్లలందరికీ క్లాప్స్ కొట్టారు. ఇప్పుడు టీచర్స్కి సునంద మేడం గారు.
My name is Niharika. I am studying eighth class. Respected H M sir, teachers and my all dear friends. First of all, I wish you a very happy Children's Day. Today I am here to speak a few words about Children's Day. Children's Day is celebrated on November, every year on November fourteenth. Birth anniversary Pandit Jawaharlal Nehru. Jawaharlal politician.
In the jungle, walking in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, backward. Stop. Listen. What is? Monkey. We are not afraid. We are not afraid. We are not afraid. We are not afraid. Walking in the jungle, walking in the jungle, walking in the jungle, walking in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, backward. Stop. Listen. What is? Four. We are not afraid. We are not afraid. We are not afraid. We are not afraid. Walking in the jungle, walking in the jungle, walking in the jungle, walking in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, backward. Stop. Listen. What is? Horse. We are not afraid. We are not afraid. We are not afraid. We are not afraid. Walking in the jungle, walking in the jungle, walking in the jungle, walking in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, backward. Stop. Listen. What is? Elephant. We are not afraid. We are not afraid. We are not afraid. We are not afraid. Walking in the jungle, walking in the jungle, walking in the jungle, walking in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, backward. Stop. Listen. What is? Tiger. We are afraid. We are afraid. Stop. Run, run.
కాసేపు అలా మనల్ని అందరినీ రియల్గా అడవిలోకి తీసుకెళ్ళినట్టే ఉంది. అయితే ఈ కాసేపు ప్రదర్శన కోసం వాళ్ళు ఎంతసేపు వెనక వన్స్ అగైన్.
ఆవు మధురము, ఇటుక ఓడ మందము, నీల పాట విన్నము, ఉడత తోక అందము, ఊయలూగు చిందుము, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కునిష్టము, ఐస్ క్రీమ్ చల్లన, గంట నడక మెల్లన, ఓడ నీట తేలును, హౌసు వలె పేరును.
ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరేమనినా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యము, ఏ యోగ బలము, జన్మించినాడవి స్వర్గ ఖండమున. ఏ మంచి పూలన్ ప్రేమించినావో, నిన్ను మోచెయ్యి తల్లి కనక గర్భమున. లేడు రాయి వంటి భూదేవి ఎందు, లేరు రామన వంటి పౌరులింకెందు. తోడల జెండాలు ఆడునందాక అందాక కల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరాని తెలుగు బాల గీతములు, పాడరాని వీర భావ భారతము.
कौवा प्यासा था, जेब में थोड़ा पानी था, कौवा डाला कंकर, पानी आया ऊपर, कौवा पिया पानी, हो गई कहानी। मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगे डर डर जाएगी, बाहर निकले तो मर जाएगी।
ఆయన ఎవరు? మన తొలి ప్రధాని. తొలి ప్రధాని అంటే అంతకు ముందర ఎవరు పరిపాలించేవారు మన్ని? బ్రిటిష్ వాళ్ళే. ఇంకొకళ్ళు ఏమంటారు, వాళ్ళ పేరేంటి? తెల్ల దొరలు. వాళ్ళు మనల్ని చాలా బానిసత్వంలో నిలబెట్టారు. ఆ బానిసత్వం మాకొద్దు, ఆ బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించండి, మాకొద్దు, మా దేశాన్ని నుండి పారిపోండి అంటూ గరిమెళ్ళ సత్యనారాయణ గారు మాకొద్దు ఈ తెల్లదొరతనము అని మన యొక్క పడుచున్న అగచాట్లని గేయ రూపంలో రాశారు.
తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నా గాని పట్టెడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టిపోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముల్లెలు దోచినాడు, ఆరు నెలల్లో గుండెలు తెంచుతాడు, ఆరు నెలల్లో వేసి.